Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ఎంత పెద్ద లక్ష్యమైనా ఒక్కడుగుతోనే మొదలవుతుంది. ఆ లక్ష్యం కసితో కూడుకున్నదైతే ఇక తిరుగే ఉండదు. సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారిని ఎవర్ని ప్రశ్నించినా ఇదే సమాధానం వస్తుంది. చిన్నతనంలోనే పెద్ద లక్ష్యంతో ముందడుగేశామని చెబుతుంటారు ఎంతో మంది. ఇది నిజం కూడా. వ్యాపార రంగాల్లో సత్తా చాటిన వారు చాలా మంది ఇలా పైకొచ్చిన వారే. అందుకు మన కళ్ల ముందే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కమ్మ వ్యాపారవేత్త కూడా అలా పైకొచ్చిన వారే. ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారాయన. సౌత్ ఇండియా మాంచెస్టర్గా పేరు తెచ్చుకున్న coimbatore అభివృద్ధిలో ఆయన పేరును సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు. అంతటి గొప్ప వ్యక్తి ఆ కమ్మ వ్యాపారవేత్త. మనం ఏ బైకో కారో తీసుకుని coimbatore మొత్తం ఒక రౌండ్ వేస్తే ఎక్కువగా వినిపించే, కనిపించే పేరు psg group. ఆ నగరంతో ఈ గ్రూప్కున్న సంబంధం విడదీయరానిది. ఈ గ్రూప్ వ్యవస్థాపకులు పిఎస్ గోవిందస్వామి నాయుడు. ఈయన coimbatore లో ప్రముఖ పారిశ్రామికవేత్త, దాత, విద్యా, సేవా రంగాల్లో ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి. 1856లో కమ్మకులంలో జన్మించారు గోవిందస్వామి నాయుడు. పిఎస్ అంటే పెరియవీడు శ్రీ సామనాయుడు అని అర్థం. పెరియవీడు అంటే పెద్ద భవంతి అని అర్థం వస్తుంది. గోవిందస్వామి నాయుడి కుటుంబం అప్పట్లో పెద్ద ఇంట్లో ఉండేవారు. అందుకే అలా పేరొచ్చింది. ఇక శ్రీ సామనాయుడు గోవిందస్వామి నాయుడు తండ్రి. ఈ రెండు పేర్లు కలిసేలా పెరియవీడు శ్రీ సామనాయుడు గోవిందస్వామి నాయుడు అనే పేరు పెట్టుకున్నారు. ఆ పేరు పిఎస్ గోవిందస్వామి నాయుడుగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈయన ఒకే ఒక్క సిద్ధాంతంతో బతికారు. అదే తన సంపదలో కొంత భాగం సమాజానికి కూడా దక్కాలి అనే థియరీ. ఏదో చెప్పుకోవడానికే కాదు, తాను బతికున్నన్నాళ్లు ఈ సిద్ధాంతానికి కట్టుబడే ఉన్నారు గోవిందస్వామి నాయుడు. ఆయన తర్వాత కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికీ ఈ లైన్ క్రాస్ చేయలేదు. అంతటి మహనీయుడు psg Govindaswamy Naidu. ఈయన పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో coimbatore ప్రాంత అభివృద్ధికి కీలకంగా నిలిచారు. గోవిందస్వామి నాయుడు జన్మించింది కమ్మ వ్యవసాయ కుటుంబంలో కాబట్టి చిన్నతనంలో అందరిలాగే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. మొదట్లో వ్యవసాయం చేస్తూనే ముందుకు సాగారు. అయితే అందరిలా కాకుండా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రయోగాలు చేసేవారు. యాంత్రీకరణపై దృష్టి పెట్టేవారు. వారసత్వంగా పొందిన 14 ఎకరాల భూమిలో రకరకాల పంటలు పండించేవారు. ప్రధానంగా పత్తి, పొగాకు పంటలు పండించేందుకు ప్రయత్నించారు గోవిందస్వామి నాయుడు. coimbatore ప్రాంతంలో ఆయిల్ ఇంజిన్లు, ట్రాక్టర్లు మొదటిసారిగా ఉపయోగించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత పత్తి, పొగాకు వ్యాపారాల్లోకి ప్రవేశించి డబ్బు, పేరు సంపాదించారు. 1911లో జిన్నింగ్ ఫ్యాక్టరీ స్థాపించారు. ఎంతో మందికి ఉపాధి చూపించారు. గోవిందస్వామికి నలుగురు కుమారులు. వారే వెంకటస్వామి నాయుడు, రంగస్వామి నాయుడు, గంగనాయుడు, నారాయణస్వామి నాయుడు.
చిన్నప్పట్నుంచే తండ్రి అడుగుజాడల్లో నడిచారు. ఆయన మాటను జవదాటేవారు కాదు. వ్యాపారంలో ఎంత ఎత్తుకెదిగినా నీతి నిజాయితీలను మర్చిపోలేదు వారు. ప్రస్తుతం దేశంలో గొప్ప పేరు తెచ్చుకున్న psg గ్రూప్కు మూలం ఈ నలుగురే. తండ్రి నుంచి వచ్చిన వారసత్వ సంపదను 4 భాగాలుగా కాకుండా 5 భాగాలుగా విభజించి 5వ భాగాన్ని పూర్తిగా చారిటీకే కేటాయించారు. ఇది ఎంతో సాహసోపేతమైన నిర్ణయం. ఆ నిర్ణయమే వారిని చరిత్రలో గొప్పవారిగా నిలబెట్టింది. 1926 జనవరి 25న PS Govindaswamy Naidu and Sons అనే ట్రస్ట్ను వీరు స్థాపించారు. ఈ ట్రస్ట్ ద్వారా coimbatore ప్రాంతంలో విద్య, పరిశ్రమ, వైద్య రంగాల్లో అనేక సంస్థలు, కళాశాలలు, ఆసుపత్రులు స్థాపించారు. అందుకే coimbatore లో ఎక్కడ చూసినా ఈ పేరు మారుమోగుతుంది. ఇక ఈ గ్రూప్ కింద మొదట విద్యా సంస్థల్నే స్థాపించారు. దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథనం కూడా ఉంది. దేశమంతా బ్రిటిష్ పాలనలో ఉన్న రోజులవి. ఆ సందర్భంలో coimbatore లోని స్కూల్లో అడ్మిషన్ కావాలంటే చాలా కష్టమట. అదే సమయంలో గోవిందస్వామి నాయుడు కుటుంబానికి చెందిన ఓ చిన్నారికి సీటును నిరాకరించారట. దీంతో వారు ఆవేదన చెందారు. డబ్బులున్నా మనలాంటి వారికే స్కూల్లో అడ్మిషన్ దొరకడం లేదంటే పేదవారి పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచించారు. ఆ ఆలోచన నుంచి పుట్టిందే సర్వజన పాఠశాల స్థాపన. పీలమేడు ప్రాంతంలోని పిల్లలకు మంచి చదువు అందించాలి అనే లక్ష్యంతో 1924లో ఈ స్కూల్ను ప్రారంభించారు. అసలు ఈ పాఠశాలను స్థాపించేందుకే ఈ నలుగురు సోదరులు కలిసి psg and Sons charities ను స్థాపించారని కూడా చెబుతూ ఉంటారు. అలా మొదలైన ఈ ట్రస్ట్ ఇప్పుడు శాఖోపశాఖలుగా ఎదిగి మహావృక్షంలా మారింది. ఆ రోజుల్లో కేవలం 2 లక్షల రూపాయలతో మొదలైన ఈ ట్రస్ట్ ఇప్పుడు వేల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించింది. లక్షల మంది విద్యార్థులను తీర్చిదిద్దుతోంది. వేల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తోంది. 1924లో psg సర్వజన హయ్యర్ సెకండరీ స్కూల్ను స్థాపించిన ఈ కుటుంబం 1926లో psg ఇండస్ట్రియల్ ఇన్స్టిట్యూట్ను నెలకొల్పింది. ఆ తర్వాత psg polytechnic కళాశాల, psg middle school, psg primary school, Peelamedu psg college of arts and sciences, psg college of టెక్నాలజీలను స్థాపించారు. 1974లో PSG and Sons Charities metallurgy and foundry division, 1985లో PSG institute of medical sciences and research, 1986లో psg industrial training సెంటర్ను నెలకొల్పారు. ఇవన్నీ ఇప్పుడు coimbatore చుట్టుపక్కలే సేవలందిస్తున్నాయి. వివిధ రంగాల్లో విద్యార్థులను నిష్ణాతులుగా తయారు చేస్తున్నాయి. ఈ గ్రూప్ నుంచి బయటకొచ్చిన విద్యార్థి అంటే మార్కెట్లో ఫుల్ డిమాండ్. అంతటి పేరు తెచ్చుకున్నాయి psg విద్యా సంస్థలు. ఈ ట్రస్ట్ ప్రస్థానం కేవలం విద్యారంగంతోనే ఆగిపోలేదు. ఆ తర్వాత వైద్య రంగం, వైద్య విద్యపైన దృష్టి పెట్టింది. మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ పై కూడా ఫోకస్ చేసింది. PSG hospitals, PSG centre for sponsored research and consultancy, PSG college of nursing, PSG institute of management, PSG science and technology entrepreneurial park, PSG college of physiotherapy, PSG college of pharmacy లాంటి సంస్థలను స్థాపించారు.
PSG Centre for Advertising and Communication, PSG Institute of Technology and Applied Research, PSG Offshore Health Care Management Services ను ప్రారంభించి ట్రస్ట్ ప్రస్థానాన్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. PSG group విద్యారంగంలో 90 సంవత్సరాలకు పైగా సేవలందిస్తోంది. ప్రాథమిక విద్య నుంచి డాక్టరేట్ స్థాయి వరకు అనేక కోర్సులను అందిస్తోంది. కళలు, science, engineering, technology, management, medicine, nursing, physiotherapy, pharmacy వంటి విభాగాల్లో ప్రత్యేకత కలిగిన సంస్థలు ఈ గ్రూప్లో ఉన్నాయి. ఇక PSG కళాశాలలు పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా విద్యార్థులకు ప్రాక్టికల్ ట్రైనింగ్, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్ అవకాశాలు కల్పిస్తున్నాయి. PSG Institute of Medical Sciences Research, PSG Hospitals వంటి సంస్థలు ప్రపంచ స్థాయి వైద్య విద్య, పరిశోధన, వైద్య సేవలను అందిస్తున్నాయి. ఆరోగ్య రంగంలో పరిశోధన, innovation, community oriented practical learning కు PSG ప్రత్యేక గుర్తింపు పొందింది. PSG group 90 సంవత్సరాలకు పైగా విద్యారంగంలో సేవలందిస్తోంది. ఈ గ్రూప్ కు చెందిన సంస్థల్లో సుమారు 1000 మంది బోధనా సిబ్బంది, 16,000 మంది విద్యార్థులు ఉన్నారు. కుల మతాలకు అతీతంగా అందరికీ విద్య అనే సంకల్పంతో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు గోవిందస్వామి నాయుడు కుమారులు. పిఎస్ గోవిందస్వామి నాయుడు పారిశ్రామిక రంగంలో మార్గదర్శకుడిగా, వ్యవసాయ రంగంలో ఆధునికీకరణకు బాటలు వేసిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. గోవిందస్వామి నాయుడిచ్చిన సంపదను ట్రస్ట్ ద్వారా సామాజిక అభివృద్ధికి వినియోగిస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు ఆయన కుమారులు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.